Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఇక అవని తల్లి మీనాక్షి అయితే భరత్ ప్రణతికి పెళ్లి జరిగిందని అవని ద్వారా నిజం తెలుసుకొని ఇక భరత్ దగ్గరికి వస్తుంది. అప్పుడే ఇక ఇంట్లో ఉన్న పల్లవి ఇక అవనిని ఘోరంగా అవమానిస్తూ ఉంటుంది. ఇక అది చూసి తట్టుకోలేని మీనాక్షి అయితే ఈరోజు ఇక అసలు నిజాలన్నీ బయటపెట్టి ఇక పల్లవికి పార్వతికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది. ఇక అవని ఎవరో కాదు, ఈ చక్రధర్ కూతురు. ఇక నీలాగే ఇక తను కూడా చక్రధర్ కూతురే, నీకంటే ముందుగా ఆ చక్రధర్ కన్నబిడ్డ ఈ అవని అని ఇక గుండె పగిలే నిజాలైతే ఈ రోజు మీనాక్షి బయట పెట్టబోతుంది. ఇక అది తట్టుకోలేని ఇక చక్రధర్ పల్లవి ఏం చేయబోతున్నారో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఇలా అవని అయితే భరత్కి ప్రణతికి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొస్తుంది కదా. ఇక అప్పుడే ఏంటి మన ప్రణతికి ఇలా ఒక అనాథనిచ్చి పెళ్లి చేయడం ఏంటి, ప్రణతికి మంచి సంబంధం జాబున్న సంబంధం చూసి పెళ్లి చేయాలనుకున్నాము, కానీ ఈ అవని మాత్రం మన ప్రణతి జీవితాన్ని ఇలా నాశనం చేసింది. ఎవరో తెలియని ముక్కు ముఖం తెలియని ఇక వాడికి ఇల్లు అమ్మ అంటూ ఎవరూ లేరు, ఒక అనాథ. ఈ అవనిలాగానే వీడు కూడా ఒక అనాథ. ఇక వీడు ఇక అవనిని అక్క అనడం, అవని వాడిని తమ్ముడు అనడం, వీళ్ళిద్దరూ ఒక అనాథలు అని ఇక వీళ్ళ గురించి చాలా చెడుగా మాట్లాడుతూ ఉంటుంది ఇక పల్లవి అయితే. అప్పుడే ఇక అవని అయితే ఇక ఇలా అంటూ ఉంటుంది, ఏంటి పల్లవి ఎందుకు అలా మాట్లాడుతున్నావు, నోటికి ఎంత మాట వస్తే అంత మాట, ఇక మేము అనాథలం కాదు, వీడు నా సొంత తమ్ముడు, మాకు అమ్మ కూడా ఉంది, నాన్న కూడా ఉన్నాడు, ఇక అన్ని నిజాలు ఇక బయట పెట్టే రోజులు దగ్గరలోనే ఉన్నాయి, ఎందుకు ఎందుకలా మాట్లాడుతున్నావు, ఇప్పుడున్న పరిస్థితిలో ప్రణతి భరత్ పెళ్లి చేసుకోవడం ఇక మంచిది కాబట్టే ఈ పని చేశాను, అంతేకాని ఇలా నా స్వార్థం కోసం మా తమ్ముడు ఈ ఆస్తిపరుడు కావడం కోసం నేను ఈ పెళ్లి చేయలేదు అని ఇక అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక పార్వతి అయితే నోర్ముయ్య అవని, ఇక వాడు అనాథ, వాడికి నా కూతుర్నిచ్చి పెళ్లి చేశావేంటి, ఇక నీ ఇష్టం వచ్చినట్టు చేయడానికి ఇక ఆ ప్రణతి నీ కూతురా నా కూతురు, ఇక మా ఇష్టాలు నీకు అవసరం లేదా, ఇక దానికి అన్నయ్యలు ఉన్నారు, వదినలు ఉన్నారు, అమ్మా నాన్న మేమందరం ఉన్నాము, నీ ఇష్టంతో ఇక ఆ భరత్ గారిని పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొస్తావా, నీకు ఎంత ధైర్యం అని ఇక మళ్ళీ అవనినైతే అవమానిస్తూ ఉంటుంది పార్వతి అయితే. అప్పుడే ఇక పల్లవి అయితే ఇంకా రెచ్చిపోతూ ఉంటుంది. అసలు ఇలాంటి దాన్ని ఈ అనాథను బావ పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొచ్చి మన కుటుంబం పరువు తీశాడు, మళ్ళీ ఇక అది ఇక వాళ్ళ తమ్ముణ్ణి ఆ అనాథైన వాళ్ళ తమ్ముణ్ణి మళ్ళీ మన ఇంటి అల్లుని చేసింది, ఇక మనం ఒకసారి ఇలా చోటు ఇస్తే ఇక మళ్ళీ మన ఇంట్లోకే ఇలా ఇద్దరు కూడా వచ్చేసారు చూసావా అత్తయ్య అని ఇక చాలా ఘోరంగా అవమానిస్తూ ఉంటుంది. ఈ రోజైతే పల్లవి ఇలా భరత్ని అవనినైతే అప్పుడే ఇక ప్రణతి అయితే నోర్ముయి వదినే, అసలు ఎవరు అనాథలు, వాళ్ళకు అందరూ ఉన్నారని చెప్తున్నారు కదా, మళ్ళీ ఇక అనాథలని మాట్లాడతావేంటి? నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడడమేనా? నీ మాటల కారణంగానే మన ఇల్లు ఇలా సంతోషంగా లేకుండా పోతుంది. ఇక కుటుంబంలో ఇన్ని గొడవలు జరుగుతున్నాయి నీ వల్లే, ఇదంతా గొడవలకు కారణం నువ్వు మీ నాన్న అని ఇక ప్రణతి కూడా చాలా కోపంగా పల్లవికైతే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక ఇంతలోనే ఇక భరత్కైతే తన అమ్మ మీనాక్షి కాల్ చేస్తుంది. ఇక కాల్ చేయగానే ఎక్కడున్నావురా అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక అవని అయితే ఫోన్ తీసుకొని ఇక్కడ జరిగిన విషయాల గురించి మొత్తం కూడా మీనాక్షితో చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనాక్షి ఇక జరిగిన విషయం తెలుసుకొని ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది. ఏంటమ్మా అవని నువ్వు మాట్లాడేది, ఆ ఇంటి ప్రణతిని ఇక నా కొడుకు భరత్ పెళ్లి చేసుకోవడం ఏంటమ్మా నీ తమ్ముడు, అసలు ఎందుకమ్మా ఇలా చేశావు, ఇక వాళ్ళు చాలా గొడవలు పడుతూ ఉంటారు, ఇప్పుడు ఎలా అమ్మా అని ఇక మీనాక్షి అయితే భయపడుతూ ఉంటుంది. ఇక ఏం కాదమ్మా, నేనున్నాను కదా, అన్నీ చూసుకుంటాను, నువ్వు ముందుగా ఇక్కడికి రా అని ఇక మీనాక్షినైతే ఇక ఇక్కడికి రాజేంద్ర ప్రసాద్ ఇంటికి రమ్మని చెప్తుంది ఇక అవని అయితే. అప్పుడే ఇక చాలా హడావిడిగా మీనాక్షి కూడా ఇక్కడికి వచ్చేస్తుంది. ఇక మీనాక్షి అయితే ఏంటమ్మా ఇలా రమ్మన్నావేంటి అని ఇక అవనిని అంటూ ఉండగా, చూడమ్మా ఇక ఈ పల్లవి మమ్మల్ని ఎంతలా అవమానిస్తుందో చూశావా, మేము అనాథలమంట, నువ్వు మా కన్న తల్లివని వీళ్ళందరికీ చెప్పమ్మా, ఇక నేను తమ్ముడు నీ కన్న బిడ్డలమే కదా అని ఇక అంటూ ఉంటుంది అవని అయితే. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఏంటి పల్లవి ఏం మాట్లాడుతున్నావు, నా బిడ్డలు అనాథలు కావడమేంటి, నేనున్నాను నా బిడ్డలకు, వాళ్ళు ఎప్పటికీ అనాథలు కారు అని ఇక అంటూ ఉండగా అప్పుడే ఇక పల్లవి అయితే మీనాక్షిని కూడా ఇలా అంటూ ఉంటుంది, ఏంటమ్మా నువ్వు పెద్ద చెప్పొచ్చావు, వాళ్ళు అనాథలనే ఇంట్లో చేరారు, వాళ్లకు అమ్మా నాన్నలు లేరు, చనిపోయారని చెప్పారు అని ఇక అంటూ ఉంటుంది పల్లవి అయితే మీనాక్షితో. అప్పుడే ఇక మీనాక్షి అయితే నోర్ముయి పల్లవి, నా కూతురు నా కొడుకు ఎప్పటికీ అలా చెప్పరు, అసలు ఎందుకు వాళ్ళు అలా చెప్తారు, నేనున్నానని వాళ్ళందరికీ తెలుసు, నువ్వే కావాలని ఇలా పుట్టించుకొని చెప్తున్నావు, నీ గురించి నాకు మొత్తం తెలుసు, మా అవని అంటే నీకు ఇష్టం లేదు కాబట్టి అవనిని ఇలా అవమానిస్తున్నావు అని ఇక అంటూ ఉంటుంది మీనాక్షి అయితే పల్లవితో. అప్పుడే ఇక పల్లవి అయితే ఇక నువ్వు తల్లి ఉన్నావు కానీ తండ్రి లేడు కదా, ఎవరికి పుట్టారో ఏమో, ఏ అనాథకు పుట్టారో వీళ్ళు అని ఇక చాలా హీనంగా మీనాక్షిని కూడా నిందిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక చాలా కోపంగా ఏంటి పల్లవి ఏం మాట్లాడుతున్నావు అని ఇక పల్లవి చెంప పగలగొట్టి ఇక ఇప్పుడు అవని తండ్రి ఎవరో తెలిస్తే నువ్వు షాక్ అవుతావు, ఇక అవని తండ్రి ఎవరో కాదు, ఇక నీ తండ్రే అవని తండ్రి, ఇదిగో ఇతడే నీకు అవనికి కన్న తండ్రి, ఇక మీతో పాటు ఈ భరత్ కూడా ఈ కన్న తండ్రి చక్రధరే అని ఇక మీనాక్షి అయితే పల్లవికి దిమ్మ తిరిగే షాక్ ఇస్తుంది.
ఈ చక్రధరే.
అప్పుడే ఇక చక్రధర్ అయితే ఏంటి మీనాక్షి ఏం మాట్లాడుతున్నావు, నేను ఇక వీళ్ళకు తండ్రిని కావడం ఏంటి, ఏమైనా మతిపోయిందా, ఇక నువ్వెవరో నాకు తెలియదు అని ఇక నటిస్తూ ఉంటాడు చక్ర చక్రధర్ అయితే ఈరోజు మీనాక్షి ముందు. అప్పుడే ఇక మీనాక్షి అయితే చాలా కోపంగా ఇక చక్రధర్ చెంప పగలగొట్టి, ఏంట్రా ఇక మమ్మల్ని వదిలేసి రావడమే కాకుండా ఈరోజు నా పిల్లలు ఇంత అవమానానికి గురి అవుతున్నా కూడా నువ్వు ఇలా సైలెంట్గా ఉండి మమ్మల్ని ఇలా నిందల పాలు చేస్తావా? ఇక మమ్మల్ని ఇలా అనాథలాగా వదిలేసి ఇక ఈ పల్లవి వాళ్ళ అమ్మని పెళ్లి చేసుకొని ఇక పల్లవికి తండ్రిగా ఇక వాళ్ళ అమ్మకు భర్తగా ఉంటూ మమ్మల్ని ఇలా చేసి మా జీవితాలతో ఆడుకున్నావు. ఈ రోజు ఇక నీ కూతురే నన్ను ఇలా అంటూ ఉంటే ఎవరికి పుట్టారో అని ఇక నీకు ఎలా ఉంటుందిరా నాకు? ఇక నువ్వు ఇప్పటికి కూడా నిజం చెప్పకుండా మళ్ళీ అబద్ధం చెప్తున్నావా అని ఇక మీనాక్షి అయితే చాలా కోపంగా చక్రధర్ చెంప పగలగొట్టి నిజం చెప్తావా లేదా అని ఇక అందరి ముందు ఇక చాలా కోపంగా అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే ఇక చక్రధర్ అయితే చాలా భయపడుతూ ఇక నిజమేంటో చెప్తాను మీనాక్షి, ఇక ముందుగా నేను ఇక ఈ పల్లవి వాళ్ళ అమ్మ కంటే ముందు మీనాక్షిని పెళ్లి చేసుకున్నాను. ఇలా అవని భరత్ పుట్టగానే ఇక మీనాక్షిని వదిలేసి ఇక నేను మళ్ళీ ఇలా రెండో పెళ్లి చేసుకున్నాను. ఇక మీనాక్షికి ఇక జబ్బు రావడంతో మీనాక్షిని వదిలేశాను. ఇక ఆ మీనాక్షితో నేను ఉండలేను, ఇక తనను ఇలా నేను అన్ని చూసుకోలేనని వదిలేశాను అని ఇక చెప్తూ ఉంటాడు చక్రధర్ అయితే ఈరోజు రాజేంద్ర కుటుంబం ముందు నిజాలన్నీ. ఇక అది విన్న పల్లవికైతే దిమ్మ తిరిగిపోతుంది. ఏంటి నాన్న నువ్వు అనేది? ఇక ఈ మీనాక్షిని భార్య, ఇక ఈ అవని భరత్ నీ పిల్లలా? మరి ఇక అమ్మని రెండో పెళ్లి చేసుకున్నావా? ఎందుకు నాన్న ఈ విషయం మాకు చెప్పకుండా ఇన్నాళ్ళు మమ్మల్ని ఇంత మోసం చేశావు అని ఇక పల్లవి అయితే ఈరోజు తన తండ్రి చక్రధర్ గురించి అసలు నిజం తెలుసుకొని ఇక చక్రధర్ని అయితే చీకొడుతుంది. అప్పుడే ఇక చక్రధర్ అయితే అది కాదు పల్లవి, నాకు ఇక మీనాక్షి అంటే ఇష్టం లేదు, అందుకే మళ్ళీ మీ అమ్మని పెళ్లి చేసుకున్నాను. ఇక నేను వాళ్ళతో ఎప్పుడు కూడా మాట్లాడలేదు, అప్ప నుండి వాళ్ళని వదిలేశాను. ఇక నిన్ను మీ అమ్మతోనే ఉంటున్నాను కదా, నువ్వు నిన్నే కూతురుగా చూసుకుంటూ ఎందుకమ్మ అంత కోప్పడతావు అని ఇక చక్రధర్ అయితే పల్లవిని బ్రతిమాలుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఇక ఈ చక్రధర్ నిజం చెప్తాడా లేదా అని నేను ఇలా సాక్ష్యాలతో సహా అన్ని తీసుకొచ్చాను చూడండి. ఇక నేను చక్రధర్ కలిసి దిగిన ఫోటో, ఇక చక్రధర్ ఇలా నాకు ఒక పేపర్ మీద రాసి ఇక నిన్ను వదిలేస్తున్నాను, ఎప్పటికీ ఇక నువ్వు నా దగ్గరికి రావద్దు, నువ్వు ఇక నా భార్యవని ఎవరికి చెప్పకూడదని ఈ పేపర్ రాసి ఇంట్లో పెట్టి వచ్చేశాడు ఈ మూర్ఖుడు అని ఇక ఆ పేపర్ తీసుకొని అందరికీ ఈరోజు చూపిస్తూ ఉంటుంది మీనాక్షి అయితే. అప్పుడే ఇక చక్రధర్ మీనాక్షి కలిసి దిగిన ఫోటో ఆ పేపర్ ద్వారా ఈ రోజైతే ఇక అవని భరత్ ఇద్దరు కన్న తండ్రి చక్రధరే అని రాజేంద్ర పార్వతి అయితే తెలుసుకుంటారు. ఇక పల్లవికైతే వాళ్ళ నాన్న చేసిన మోసానికైతే తట్టుకోలేకపోతుంది. ఇక ఈ అవని నాకు సొంత అక్క కావడం ఏంటి, ఇక నా అవని నాకు శత్రువు, ఇప్పుడు ఇక నాకు అక్క కావడం ఏంటి, నేను దీన్ని సహించలేకపోతున్నాను. ఇక ఈ భరత్ గాడు ఈ అవని ఇద్దరు ఇక నా కన్న తండ్రి కొడుకు బిడ్డలా, నాతో పాటు వీళ్ళు కూడా నా తండ్రికి పిల్లలా అని ఇక అది సహించలేకపోతుంది పల్లవి అయితే. అప్పుడే ఇక మీనాక్షి అయితే ఇక ఇక నుండి నా బిడ్డని కానీ నా కొడుకుని కానీ అనాథలని ఎవ్వరు అన్నా నేను మాత్రం ఊరుకోను. ఇక వాళ్లకు తల్లి తండ్రి అందరూ ఉన్నారు. కావాలనే తండ్రి ఇలా మూర్ఖత్వంతో ప్రవర్తిస్తూ ఇలా మమ్మల్ని దూరం చేసుకున్నాడు. తప్పు మొత్తం ఆ చక్రధర్ది. తప్పు చక్రధర్ పల్లవి చేసి శిక్ష మాత్రం మా అవనికి మాకు వేస్తున్నారు. ఎందుకు? ఇది ఎక్కడి న్యాయం? ఇక వాళ్ళ తండ్రితో కలిసి ఆ పల్లవి చేసిన మోసాల గురించి అన్నీ కూడా మా అవనికి తెలుసు. కానీ ఎంతైనా తన చెల్లెలు కదా అని అన్ని తన కడుపులో పెట్టుకుంది. కానీ ఈరోజు ఈ పల్లవి నిజ స్వరూపాలు బయట పెడితే ఈ పల్లవిని చక్రధర్ని మీరు తరిమి కొడతారు. కానీ ఆ నిజాలేంటో మా అవని ఓపికతో ఇలా తనలోనే దాచుకుంటుంది కానీ బయట పెట్టట్లేదు. ఇక అవనికున్న గొప్పతనం అలాంటిది. అవని అంటే ఇక భూదేవికున్న సహనం అవనికి ఉంటుంది. నా కూతురు ఇలా అలా భూదేవికున్నంత ఓర్పుతో మీ ఇంట్లో అడుగుపెట్టింది. నా కూతురు మీ ఇంటి కోడలు కావడం మీ అదృష్టం. ఈ రోజు ఇక నా కొడుకు కూడా భరత్ చాలా మంచివాడు. అలాంటి భరత్ని ప్రణతి పెళ్లి చేసుకుందని తెలుసుకొని ఇక నేను చాలా సంతోషంగా ఇక్కడికి వచ్చాను. ఇక ఇలా ఆపదలో ఉన్న వాళ్ళను ఆదుకోవడం ఇవన్నీ ఇక నా కొడుకు కూతుర్ల లక్షణాలు. కానీ ఈ పల్లవిలాగా ఇతరులని మోసం చేసి ఇతరుల సంతోషాన్ని దోచుకొని తన స్వార్థం కోసమే ఆలోచించి తన స్వార్థం కోసం ఏదైనా చేసే గుణం ఇలా నా కుమారుడు కూతురికి లేదు అని ఇక మీనాక్షి అయితే ఈరోజు చాలా కోపంగా రాజేంద్ర కుటుంబంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఇక ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అవని భరత్ అయితే ఇక ఊరుకో అమ్మా, ఇక ఇప్పటికైనా మన గురించి వీళ్ళకు తెలిసింది. ఈ చక్రధర్ నిజ స్వరూపం ఏంటో మనం బయట పెట్టాము. ఆ చక్రధర్ పల్లవి గురించి ఇకనైనా వీళ్ళు ఆలోచిస్తే మంచిది. లేకుంటే ఇక వాళ్ళ కుటుంబాన్ని వాళ్ళే చేతులారా నాశనం చేసుకున్నట్టు అవుతుంది. వీళ్ళు చేసేవన్నీ తప్పులు, వీళ్ళు ఇక చెప్పేవన్నీ అబద్ధాలు, అవన్నీ వీళ్ళు గుడ్డిగా నమ్మేస్తున్నారు. మనమేం చేస్తాం? ఇప్పటికైనా నిజం తెలిసింది, ఇక నుండైనా జాగ్రత్తగా ఉండమని చెప్పడం తప్ప మనమేం చెయ్యలేము అని ఇక భరత్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రాజేంద్ర పార్వతి కూడా ఇక ఇన్నాళ్ళు ఇంత మోసం చేశారా ఈ చక్రధర్ పల్లవి, మా కుటుంబాన్ని ఇలా చేయాలనే ఈ పల్లవి ఇంట్లో అడుగుపెట్టి తన నాన్నతో చేతులు కలిపి ఇలా చేసింది. చివరికి ఇన్ని అబద్ధాలు ఆడారు. ఇక అవని ఇలా చక్రధర్ కూతురైన అవని ఇలా అనాథలా చాలా మాటలు పడింది అని ఇక అవని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఇలా రాజేంద్ర పార్వతి అయితే ఇక అవని అయితే అనాథ కాదు, ఇలా చక్రధర్ ఇక మీనాక్షి కూతురని తెలుసుకొని అక్షయ్ చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఇలా నిజాలన్నీ తెలిసి తెలిసిపోయాయని దయాకర్ స్వరాజ్యం కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక ఈరోజు చక్రధర్ సంగతి ఇక మీనాక్షి బయటపెట్టి మంచి పని చేసింది. లేకుంటే ఈ చక్రధర్ ఇక ఇలాంటి వాడు ఇక వీళ్ళకు ఎప్పుడు తెలిసేదో ఏమో. ఇక నేను చెప్పినా నమ్మేవాళ్ళు కాదు. ఈరోజు ఇలా చక్రధర్ గురించి ఇలా ఫోటోలతో సహా నిరూపించి మీనాక్షి మంచి పని చేసింది. ఇక అవనికి భరత్కు న్యాయం చేసింది. వాళ్ళు అనాథలు కారు, వాళ్లకు అమ్మా నాన్నలు ఉన్నారు. ఇలా అబద్ధమాడి మమ్మల్ని మోసం చేస్తున్నాడు ఈ చక్రధర్ అని ఇలా చెప్పి ఇక మంచి పని చేసిందని ఇక దయాకర్ స్వరాజ్యం కూడా మీనాక్షిని చూసి చాలా సంబరపడుతూ ఉంటారు. ఇక అవని అక్షయ్ కూడా సంతోషంగా ఉంటారు. ఇక పల్లవికి మాత్రం ఇప్పుడు ఏం చేయాలి అని ఇక వాళ్ళ నాన్నను చూస్తూ చాలా కోపంగా చీకొడుతూ ఇక నుండి వెళ్ళిపో నాన్న, ఇక నువ్వు నా కళ్ళ ముందు ఒక్క నిమిషం కూడా ఉండకూడదు, అసలు నువ్వు ఇలాంటి మోసం చేస్తావని నా కలలో కూడా నేను ఊహించుకోలేదు అని పల్లవి అయితే నువ్వు ఇక నా కళ్ళ ముందు ఉండకూడదని తన తండ్రి చక్రధర్నైతే ఇంట్లో నుండి బయటకు గెంటేస్తుంది. అప్పుడే ఇక చక్రధర్ అయితే తన తప్పును తాను తెలుసుకొని ఇక నా కూతురు పల్లవి నన్ను ఇంతలా అవమానించింది అని ఇక బయటకు వెళ్ళిపోతూ ఉంటాడు. కానీ అవనికి మాత్రం తన తండ్రి చక్రధర్ని చూసి జాలి వేస్తుంది. ఇక ఇప్పుడు పల్లవి ఎలాగూ ఇక చక్రధర్ని దగ్గరికి తీయదు. ఇక చక్రధర్ మళ్ళీ రోడ్డు పాలవుతాడు. ఎలాగైనా మా నాన్నను నేనే కాపాడుకోవాలి అని ఇక మళ్ళీ అవని ఇక చక్రధర్ దగ్గరికి వెళ్ళి చక్రధర్ని అయితే ఆదుకుంటుంది. ఇక నుండి చక్రధర్ అయితే మళ్ళీ ఇక మీనాక్షితో కలిసిపోతాడు. ఇక పల్లవి పల్లవి వాళ్ళ అమ్మ అయితే చక్రధర్కి దూరం అవుతారు అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక ఏం జరగబోతుంది అనేది. ఇక ఈ విధంగానైతే భరత్ ప్రణతిల పెళ్లి ద్వారా ఇక మీనాక్షి అయితే పల్లవి చక్రధర్ నిజ స్వరూపాలు బయటపెట్టి ఇంట్లో వాళ్ళందరికీ గుండె పగిలే షాకిస్తుంది. మరి ఇక తర్వాత ఏం జరగబోతుంది అనేది తెలుసుకోవాలంటే తర్వాత వీడియో తప్పకుండా చూడండి. ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.